దర్యాప్తులో ఒక షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. జ్యోతి ఒక పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్తో సన్నిహిత సంబంధం కలిగి ఉంది. అతనితో కలిసి ఇండోనేషియాలోని బలీకి కూడా వెళ్ళింది. ఈ సంబంధం ఆమెను గూఢచర్య కార్యకలాపాల్లోకి లాగినట్లు అధికారులు నమ్ముతున్నారు. Basically case of love jihad. ఆమె మతం కూడా మారింది అని ఇప్పుడు ఒక ముస్లిం అనే వార్తా కథనాలు కూడా వినిపిస్తున్నాయి. కేరళ స్టోరీ చూసి ఒకరే అలా అయ్యారు, ఇద్దరే అలా అయ్యారు, ముగ్గురే కదా అయ్యింది అన్న వాళ్ళు ఈరోజు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఒక్కరే, ఒక్క అబ్దుల్లా వలలో పడి దేశాన్నే తాకట్టు పెట్టడానికి ప్రయత్నించింది. దేశ ప్రజలు ఏమైపోయినా పర్లేదు అనుకుంది, దేశం ఏమైపోయినా పర్లేదు అనుకుంది. ఇదే కదా ఇలా స్టోరీలో చూపించింది. స్లీపర్ సెల్స్లా మారుతారు, ఐసిస్ ఉగ్రవాదుల్లా మారుతారు అని చెప్పి, దేశ వ్యతిరేకులుగా మారుతారు అని చెప్పి. ఆహా, అంతా తూచన్నారు. ఇప్పుడు ఈ రోజున మరొక్కసారి అదే రుజువైంది. ఇప్పుడేమంటారు? అమాయకమైన హిందూ మహిళల్ని ఇలా ట్రాప్ చేస్తూ ఇలా చేపిస్తుంటే.